అంటే చాలామంది దేవుని మాటలు వింటారు కానీ అందరూ ఒకే విధంగా విశ్వసించలేరు. విశ్వాసం అందరిలో ఒకే స్థాయిలో ఉండదు, ఒకే పరిధిలో ఉండదు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే నువ్వు ఎంత విశ్వసించగలుగుతావో అంతే పొందగలుగుతావు. నీ విశ్వాస పరిమాణాన్ని మించి నువ్వేది పొందలేవు. విశ్వాసంలో ఇలా పరిమాణాలు ఉన్నాయా, పర్సంటేజ్లు ఉన్నాయా అంటే ఉన్నాయని లేఖనమే చెప్తుంది. కొంచెం విశ్వాసం కలి కనపరిచిన వాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఇంకొంచెం విశ్వాసం కలిసిన అంటే అల్ప విశ్వాసం అనే మాట విన్నారా మీరు? ఏంటిది అల్ప విశ్వాసం? అవిశ్వాసం, అల్ప విశ్వాసం. అవిశ్వాసం అంటే అసలు లేదు. అల్ప విశ్వాసం అంటే అసలు లేకుండా ఏం లేదులే కానీ అల్పంగా ఉంది. కానీ మన నుండి దేవుడు ఏం ఆశిస్తాడంటే గొప్ప కార్యాలను నువ్వు సాధింప పూనుకుంటే అల్ప విశ్వాసం కాదు నాయనా, పరిపూర్ణ విశ్వాసాన్ని సాధన చేయమంటాడు. హల్లెలూయా. దాని పేరే కొండలను పెకలింపగలిగిన విశ్వాసం. పరిపూర్ణ విశ్వాసానికి ఉన్న దమ్మేంటంటే కొండల్ని కూడా పెకలించగలిగిద్దని నేను కాదు పౌలు చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము అది చదువు.
రెండవ వచనం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను.
అక్కడ ఆ మాటను అండర్లైన్ చేయాల, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను. చాలు. ఇంతకు అల్ప విశ్వాసం అన్న మాట ఎక్కడుంది? అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితే అనలా పేతురుతో? నీళ్ళ మీద నడుస్తా నడుస్తా టఫిమని మునిగిపోయాడు గాలిని చూసి. ఎప్పుడైతే మునిగిపోయాడో ప్రభు వచ్చి చేయబట్టుకొని లేపి నీళ్ళ మీద నిలబెట్టి, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డా? అల్ప విశ్వాసి అంటే విశ్వాసం లేనోడా అనలా, ఉంది కానీ నా ప్రభావం నిలిచి నీ మీద పనిచేసేంత అయితే లేదు, కోల్పోయావు. నా ప్రభావం నీ మీద పనిచేయడానికి కావలసిన విశ్వాసం నీలో ఉన్నంత వరకు అది పనిచేసింది. ప్రకృతికి విరుద్ధమైన పని నీ వల్ల జరిగింది. ప్రకృతి ధర్మం ఏంటంటే భూమి ఆకర్షణ శక్తి. నేల మీద నువ్వు నిలబడితే లాగేస్తుంది కిందికి. కానీ ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా అంటే నేల మీద నిలబడ్డాడు ఆయన. అలాంటి ప్రభావం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? అతనిలో విశ్వాసం ఉంది, దేవుని శక్తి అతన్ని నింపేసింది. ఒక మానవాతీతమైన అద్భుతం జరిగింది. ఎప్పుడు తేడా పడింది? ఆ విశ్వాసం ఎప్పుడైతే బలహీనపడి, దేవుని శక్తే మారలా, దేవుని పవరే మారలా, భక్తుని యొక్క మెంటాలిటీ, ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. ఆలోచనలో విశ్వాసంలో స్థిరంగా ఉన్నప్పుడు నీళ్ల మీద నిలిచాడు.
ఎప్పుడైతే అందులో బలహీనపడ్డాడో ఆ నీళ్లలో మునిగిపోవటం మొదలుపెట్టాడు. సింపుల్గా చెప్పాలంటే దేవుని అందరి విశ్వాసం సరిగ్గా నిలిచినప్పుడేమో నీళ్ళని తన కాళ్ళ కింద పెట్టుకున్నాడు, నీళ్ల మీద నిలిచాడు. ఎప్పుడైతే అందులో బలహీనత వచ్చిందో విశ్వాసంలో, నీళ్లు అతన్ని నింపటం మొదలుపెట్టాయి. నీళ్ళు అతని మీదకి ఎక్కడానికి, అతన్ని తొక్కేయటానికి మొదలుపెట్టినాయి. ఈరోజు పరిస్థితులు కూడా అంతే. దేవుని వైపు నీ దృష్టి నిలిపి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మనం చూసినంత వరకు నిన్ను ముంచడానికి వచ్చే పరిస్థితులు కూడా నీ కాళ్ళ కింద బండలై నీ నడకకు సపోర్ట్ చేస్తాయి. కానీ అందులో నీకు కానీ లోపం వచ్చిందా? ఎందులో దేవుని ఎడల నువ్వు ఉంచే విశ్వాసంలో తేడా వచ్చిందంటే నీ కాళ్ళ కింద లోబడి ఉన్న నీళ్లే ఆమూలాగ్రం నిన్ను కప్పేయటానికి ప్రయత్నం చేస్తాయి. అందుకే విశ్వాసం ఉంచండి అనే మాట వాడాడు, ఎప్పుడు అదే వాడాడు. హల్లెలూయా.